ఇది వచ్చేసి Baleno Delta two thousand eighteen model చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఓన్లీ పెట్రోల్ ఇంజన్ కార్. ఇది వచ్చేసి C N G plus petrol taxi plate variant. Ola Uber rental purpose ఉన్నట్టయితే the best car అని చెప్పుకోవచ్చు. కాకపోతే సిఎన్జి వచ్చేసి అవుట్ సైడ్ ఫిట్టింగ్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండ్ మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి Tour S two thousand twenty model diesel engine car అండి. టాక్సీ ప్లేట్ వేరియంట్. ఇది కూడా చా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కార్ అయితే. అండ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ పెట్రోల్ ఈకో అండి. Five seat seven sorry five seater A C, two thousand twenty three model, complete showroom track car అండి. చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. కాకపోతే ఓన్లీ పెట్రోల్ ఇంజన్ కార్. ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. మన దగ్గరనే శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్. ఇది వచ్చేసి L P L P G cum petrol two thousand twenty three model seven seater vehicle L P G cum petrol. Finance కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. నీ వెహికల్ అయితే నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఇది వచ్చేసి Tata Winger high roof A C high roof A C thirteen seating capacity two thousand eighteen model. ఇది వచ్చేసి ఏపీ, తెలంగాణ రెండు వాళ్ళకి యూజ్ అవుతుంది. మంచి పెద్ద పెద్ద ట్రిప్స్లు వే ట్రిప్ వేసే వాళ్ళకి మంచి యూజ్ అవుతుందండి. And seven lakhs fifty thousand చెప్తున్నారు టాటా వింగర్ ప్రైస్. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం తెలుసుకోండి. మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇవే కార్లు కాకుండా స్విఫ్ట్లు ఉన్నాయండి మన దగ్గర, మంచి బలేనోస్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి కార్సే ఉన్నాయి. Thanks for watching. Signing off, Sri Sai Cars. Bye friend.